హాయ్ గాయ్స్, రెడీనా? నేను మీ కరిష్మా. Welcome to Amma cheti Madhurimalu. Hello chicken lovers, ఇవాల్టి స్పెషల్ చికెన్ మంచూరియా అచ్చంగా మన రెస్టారెంట్లో తిన్న మాదిరిగానే వస్తుంది. పర్ఫెక్ట్ కొలతలు చెప్పాను, యాజ్ టీజ్గా ఫాలో అయిపోండి. Let's start. ముందుగా పావు కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వడగట్టి తీసుకోండి. ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, చిటికెడంత ఫుడ్ కలర్, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, పావు టీ స్పూన్ మిరియాల పొడి, మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, అరచెక్క నిమ్మరసాన్ని పిండి మొత్తం అంతా బాగా కలిసేట్లు పిసుకుతూ కలపండి. ఈ చికెన్ని ఖచ్చితంగా ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచి తీరాలి. ఆ తర్వాత మనం ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పీసెస్ని వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసుకోండి. మంచి కలర్ అంటే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేసుకొని ఐదారు వెల్లుల్లి రెప్పల తరుగు, అలాగే ఒక ఆనియన్ సన్నని తరుగు వేసుకొని ఆనియన్స్ మెత్తబడేంత వరకు ఫ్రై చేయండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని హై ఫ్లేమ్ మీదే రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ మీదే జరగాలి, అప్పుడే చికెన్కి మంచి ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఒక చికెన్ పీస్ని తీసుకొని ఆనియన్ కసక్కని కొరికి తింటుంటే ఇక ఫసక్కే. ఈ చికెన్ చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఏంటి నచ్చిందా? మీరు తప్పక ట్రై చేయండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ చూడడం మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మీకు ఇంకా ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. అన్నట్టు నా వీడియోకి ఒక లైక్ చేయండి.